అసలు పోయినసారే తేడా కొడుతుందనుకున్నారు, కానీ ముందే జాగ్రత్త పడేసరికి ఎలాగోలా గట్టెక్కారు. కానీ ఈసారి అక్కడ సిట్టింగ్ని మార్చకపోతే ఇక అంతే సంగతులంటోంది అసమ్మతి వర్గం. అవతల బంపర్ ఆఫర్ ఉందంటున్నారు అక్కడ ఎమ్మెల్సీ. ఇంత దూరం వచ్చాక ఇక తగ్గేదే లేదంటోంది ఎమ్మెల్యే వర్గం. ఎన్నికల వేళ ఇదెక్కడి తలనొప్పని తల పట్టుకుంటున్నారు పార్టీ పెద్దలు. ఇంతకీ ఏదా నియోజకవర్గం ఆ రేంజ్లో కుమ్ములాటకి అసలు ఏంటి రీజన్?
సిట్టింగ్కి సీటు డౌట్, వర్గపోరుతో వైసీపీకి చేటు. ఎస్కోటలో అటూ ఇటు, అటు విజయనగరం ఇటు వైజాగ్ రెండు జిల్లాలకు కీలకమైన ప్రాంతం కాబట్టి ఆ నియోజకవర్గ రాజకీయం అంత ప్రత్యేకం. విజయనగరం జిల్లాలోని ఎస్కోట ప్రధాన పార్టీలకు రాజకీయంగా అత్యంత కీలకం. విశాఖ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉంది ఎస్కోట. విశాఖ ఎంపీ గెలుపోటములు ఎస్కోట నియోజకవర్గంపై ఆధారపడి ఉంటాయి. అందుకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా రెండు ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎస్కోటపై గట్టిగా గురిపెట్టాయి. ఆ ఎన్నికల్లో టీడీపీ స్థానిక నాయకురాలైన కోళ్ల లలిత కుమారిని బరిలోకి దించితే పొరుగు నియోజకవర్గం నుంచొచ్చిన కడుబండి శ్రీనివాసరావు వైసీపీ నుంచి తలపడ్డారు. గత ఎన్నికల్లో వైసీపీ మొదట కొంత ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొన్నా మంత్రి బొత్స, పార్టీ జిల్లా అధ్యక్షుడు చిన్న శ్రీను జోక్యంతో అంతా సెట్ అయింది. నియోజకవర్గంలో పట్టున్న ఇందుకూరి రఘురాజును కూడా కలుపుకొని వెళ్లడంతో పాటు క్యాడర్ సర్వశక్తులు ఒడ్డడంతో కడుబండి ఎమ్మెల్యేగా గెలిచారు. పెద్దగా మెజార్టీ రాకపోయినా ఎస్కోటలో జెండా ఎగరవేసింది వైసీపీ. ఆ ఎన్నికల ప్రచారం నుంచి కడుబండి, ఇందుకూరి రఘురాజు మధ్య బంధం బలపడింది. కొన్నాళ్లు వారి మధ్య స్నేహం ఎలాంటి పొరపచ్చలు లేకుండా బాగానే సాగింది. తర్వాత వైసీపీ అధిష్టానం అవకాశం ఇవ్వడంతో స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు రఘురాజు. తర్వాత కూడా కొన్నాళ్లు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఫ్రెండ్షిప్ బాగానే నడిచినా సడన్ గా ఏవైందో ఏమో ఇద్దరి మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. నేను ఎమ్మెల్యేనని కడుబండి అంటే నేను ఎమ్మెల్సీ అని రఘురాజు పంతం పెట్టేదాకా వెళ్లాయి. ఆ ఇద్దరి మధ్య వైరం ముదిరి వ్యక్తిగత దూషణల దాకా వెళ్ళింది. దీంతో వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చాలన్న డిమాండ్కి సెంటర్ పాయింట్ అయ్యారు ఎమ్మెల్సీ రఘురాజు. కడుబండికి కాకుండా స్థానికుడైన కొత్తవారికి అవకాశం ఇవ్వాలని నియోజకవర్గంలోని అసమ్మతి నేతలతో కలిసి గట్టిగా గొంతెత్తారు ఎమ్మెల్సీ రఘురాజు. ఉత్తరాంధ్ర వైసీపీ కోఆర్డినేటర్ సుబ్బారెడ్డిని కలిసి తమ డిమాండ్ వినిపించారు ఎస్కోట వైసీపీ అసమ్మతి నేతలు. ఆయన అధినేతతో మాట్లాడతానని హామీ ఇవ్వడంతో వెనుదిరిగారు. అక్కడితో ఆగలేదు ఎస్కోట వైసీపీ పంచాయతీ. జిల్లా మంత్రి బొత్స సత్యనారాయణ దగ్గరికి చేరింది మ్యాటర్. జరుగుతున్న పరిణామాలు పార్టీకి నష్టం చేకూరుస్తాయని బొత్స వారిస్తున్నా రెండు వర్గాలు వినే పరిస్థితి లేదు. కలిసి పనిచేసేది లేదని రెండు వర్గాలు తేల్చి చెప్పేస్తున్నాయి. ఎమ్మెల్సీ రఘురాజు ఒకడుగు ముందుకు వేసి తనకు కాంగ్రెస్ నుంచి ఆహ్వానం వచ్చిందని బాంబు పేల్చారు. ఎమ్మెల్యే కడుబండిని మార్చకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని ఎమ్మెల్సీ అల్టిమేటం ఇవ్వడంతో ఒక్కసారిగా వేడెక్కాయి ఎస్కోట రాజకీయాలు. వర్గపోరుతో నియోజకవర్గంలో వైసీపీ క్యాడర్ గందరగోళంలో పడింది. ఏదో ఒకటి తేల్చకపోతే ఎస్కోటలో పార్టీకి సవాళ్లు తప్పవంటున్నాయి వైసీపీ శ్రేణులు.